రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్లాలని బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి నరసింహులు అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో వివిధ పార్టీల బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్కు అడ్డుపడుతున్న అగ్రవర్ణాల నాయకులకు రాబోయే ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్తామన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే వరకు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు కొమరయ్య, వెంకటేశం, గోవర్ధన్, చంద్రం, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మొన్న స్థానిక సంస్థలకు ఏదైతే బీసీ రిజర్వేషన్లు ప్రకటించారో దాని ప్రకారం ఎలక్షన్ జరుగుతాయని బీసీలందరూ కూడా ఎదురు చూడడం జరిగింది. కానీ కొన్ని అగ్రవర్ణాలు కోర్టులో కేసు వేసినందున దాన్ని కోర్టు ఆపడం జరిగింది. కాబట్టి మేము బీసీ ఐక్యవేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే, తెలంగాణలో కాంగ్రెస్ బతికుండాలంటే, మీరు పరిపాలన కొనసాగాలంటే బీసీ రిజర్వేషను ఇదే పద్ధతిలో ఎలక్షన్ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు పాత పద్ధతిలో ఎలక్షన్ జరిపినట్టయితే మా బీసీ సంఘాలందరూ కూడా ఈ ఎలక్షన్ను బహిష్కరించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మేము ముఖ్యంగా చెప్పేది ముఖ్యమంత్రికి ఒకటే, ఎలక్షన్లు ఎట్టి పరిస్థితిలో పాత రిజర్వేషన్ ప్రకారం జరపద్దు. ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్తోనే ఎలక్షన్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
మరొక్కసారి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని హామీ ఇచ్చిండ్రో ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు పరిచినాకనే మీరు ఎన్నికలకు పోవాలి. మీరేదో పాత పద్ధతిలో పెడతామని ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో పాత పద్ధతిలో ఈ బీసీ ఎలక్షన్లు జరగనీయం. అందరం కూడా అన్ని పార్టీలం ఏకమై బీసీలందరం ఐక్యంగా పోరాడి నలభై రెండు శాతం సాధించుకున్నాకనే మేము ఎలక్షన్లకు వెళ్ళాలని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా మేము ఎట్టి ఎన్ని పోరాటాలైనా చేసి నలభై రెండు శాతం బీ రిజర్వేషన్ను సాధించుకుంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.